హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఒక మంచి రెసిపీ చేస్తున్నానండి. హెల్దీ రెసిపీ ఇది. ఏ అదేమిటంటే మునగాకు కారప్పొడి. ఇది మనకు హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఐరన్ తక్కువైనా, బ్లడ్ తక్కువైనా ఈ మునగాకు కారప్పొడి చేసుకుని తింటే డైలీ అన్నంలో ఫస్ట్ ఒక రెండు ముద్దల్లో ఇది కలుపుకుని తింటే మంచిగా ఉంటుందండి. హెల్త్ కూడా బాగుంటుంది. మునగాకు అన్ని సర్వరోగ నివారణి అని డాక్టర్స్ అంటూ ఉంటారు కదండి. అందుకనే నేను ఈరోజు మీకు మునగాకు కారపొడి చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. మరి మునగాకు కారపొడి చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మునగాకు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. నీడలో ఆరబెట్టుకుని కడిగి ఆరబెట్టుకోవాలండి. నెక్స్ట్ ఎండు కొబ్బరి చెక్కలో ఒక హాఫ్ అండి, ముక్కలు కోసుకుని అలా పెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు ఐదు టేబుల్ స్పూన్లు అండి. నెక్స్ట్ మినపగుళ్ళు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అండి. ఒక టేబుల్ స్పూను మెంతులు, ఒక చిన్న ఇంగువ ముక్క, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నువ్వులండి, ట్వంటీ గ్రామ్స్ ధనియాలండి, ఒక గుప్పెడు కరివేపాకు. ఇది కూడా నీడలో ఆరబెట్టుకోవాలండి కడిగి. నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఎండుమిర్చి అండి. కలర్ కోసం నేను కాశ్మీరీ చిల్లీ ఒక ఐదు తీసుకున్నానండి. జీలకర్ర కూడా కొంచెం వేసుకోవాలి టేస్ట్ కోసం. చిన్న సైజు గోలికాయ అంతా చింతపండు కూడా తీసుకోవాలండి, ఎందుకంటే కొంచెం మనకు ఒగరు అనిపించకుండా టేస్ట్గా ఉంటుందని. ఇప్పుడు మునగాకు కారపొడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ పొయ్యి పైన బాండి పెట్టుకుని దానిలో మనం ఫస్ట్ ధనియాలు వేయించుకుందామండి. ఆయిల్ ఏమి వేయొద్దు, ఆయిల్ వేసుకుంటే త్వరగా టేస్ట్ మారిపోతుంది, నూనె వాసన కింద వస్తుంది కదా. అందుకోసం ఫస్ట్ ధనియాలు వేయించేసుకుందామండి. నూనె లేకుండానే సిమ్లో పెట్టుకుని వేయించాలండి. చూసారు కదండి, ధనియాలు ఇలా చక్కగా వేగిపోయాయి. నెక్స్ట్ మనం పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పు, మినపప్పు, మెంతులు అన్నీ వేసేసుకుని మంచిగా వేయించేసుకుందామండి. ఇవి కూడా మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇంగువ కూడా ఇందులోనే వేసేసుకోండి. నేనైతే మామూలు ఇంగువ తెచ్చుకుని నేను వాడుకుంటానండి. మీరు మామూలుగా ఎల్జీ అవన్నీ వాడుకుంటారు కదా, అలాంటిదైతే తర్వాత మీరు అన్నీ వేయించేసుకున్నాక కారపొడి చేసేటప్పుడు వేసుకోండి. ఇవి కూడా మంచిగా అరోమా వచ్చే వరకు వేయించుకుందామండి. పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు అన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు నువ్వులు వేసుకుని వేయించుకుందాము. నువ్వులు కూడా మాడకుండా సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలండి. మంచిగా వేయించుకోండి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు కూడా మనం కొంచెం వేడి చేసుకుందామండి. బాగా వేయి వేయించొద్దు, మాడిపోతాయి, ఎండు కొబ్బరి కదా. ఊరికి నార్మల్గా ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టి ఇలా వేయించుకుందామండి. వేయించుకుని తీసేసుకుందాం పక్కకి.
ఇప్పుడు మనం ఎండుమిర్చి తీసుకున్నాం కదండి, ఎండుమిర్చిని ఇలా ముక్కలు చేసుకుని పెట్టుకోవాలి. నేను ఒకటి చెప్పడం మర్చిపోయానండి. ఏంటంటే నేను ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఎండుమిర్చి తీసుకున్నాను కదా అని మీరు కూడా తీసుకోవద్దు. ఎందుకంటే ఎండుమిర్చి ఒక్కొక్క చోట ఒక్కోలా ఉంటుంది, ఒక్కొక్క చోట కారంగా ఉంటుంది, ఒక్కొక్క చోట కారంగా ఉండదు. నేను తీసుకునే ఎండుమిర్చి అయితే కారం లేవు, అందుకని నేను ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాను. మీరైతే కారాన్ని బట్టి చూ తీసుకోండి. ఇవి కూడా నేను ఇలా ముక్కలుగా చేసుకుని వేయిస్తున్నానండి. వేయించి పక్కన పెట్టుకుందాం. ఆయిల్ వేసుకోవాలండి. ఒక రెండు టీ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి వేయించాలండి. ఎండుమిర్చి నెక్స్ట్ ఒక మునగాకు మాత్రం ఆయిల్లో వేయించాలండి. మిగతావన్నీ మాత్రం ప్లెయిన్గానే వేయించాలి. ఇదే ఆయిల్లో ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని మనం పక్కన పెట్టుకున్న మునగాకును కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని చక్కగా వేయించుకుందాం ఆయిల్లో. మునగాకు మాత్రం ఆయిల్లో వేయించాల్సిందేనండి. నెక్స్ట్ కరివేపాకు కూడా పెట్టుకున్నాం కదా, అది కూడా వేయించుకుందామండి. చూసారు కదండి, చక్కగా వేయించాను. ఇదిగోండి, ఆకును కూడా మాడకుండా సిమ్లో పెట్టి చక్కగా వేయించాను. సౌండ్ వస్తుంది చూసారు కదా, గలగల అంట, అలా ఉండాలి, మాడకూడదు. ఇదిగోండి, ఇవన్నీ వేయించుకుని ఇలా పెట్టుకున్నాం కదా, ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మిక్సీలో ఎండుమిర్చి ఫస్ట్ వేసానండి. దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకుని వద్దాము. మూడు జారుల్లో మిడిల్ జార్ ఉంటుంది కదా, అందులో పట్టుకోవాలండి, పొడిగా పొడులు చేసుకునేది. చూసారు కదండి, ఇలా మిక్సీ పట్టేసాను. ఇప్పుడు రుచికి తగ్గ సాల్టు వేయించి పక్కన పెట్టుకున్న ఈ పప్పులన్నీ వేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. చూసారు కదండి, చక్కగా మిక్సీ పట్టేసాను. ఇలా పొడి పొడిగా రావాలండి, చాలా నీట్గా కనిపిస్తుంది కదా. ఇదే మునగాకు పొడి అండి. చాలా హెల్దీ అయిన కారపొడి అండి ఇది. డైలీ మనం ఇడ్లీలో అన్నంలో కూడా వేసుకోవచ్చు. కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలాగ మనం మిక్సీ పట్టేసుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఒక డబ్బాలో పెట్టేసుకుని దాచిపెట్టుకోవడమేనండి. దగ్గర దగ్గర మనకి ఒక వన్ మంత్ పైనే నిలువ ఉంటుంది. ముందే తినేస్తామనుకోండి, నిలువ ఉంటుంది. ఆయిల్ మాత్రం ఎక్కువ వేసుకోకండి. ఓన్లీ మిరపకాయలు మునగాకు వేయించుకునేటప్పుడు మాత్రమే ఆ కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మరి ఆయిల్ లాగా మెత్తగా అయిపోద్ది, పొడిలా రాదండి.